ఉత్తరాది రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లలో కొన్ని రోజులుగా భారీ వర్షాలు, వరదలు ముంచెత్తాయి. ఉత్తరప్రదేశ్ మునిగిపోయింది. కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు గంగా, యమున సహా అనేక నదులు ఉగ్రరూపం దాల్చాయి. వారణాసిలో గంగా నది ప్రమాద స్థాయిని దాటి ప్రవహిస్తోంది. నది ఉప్పొంగి ప్రవహిస్తూ ఉండడంతో లోతట్టు ప్రాంతాలకు పూర్తిగా నీరు చేరింది. అవన్నీ కూడా నీట మునిగిపోయాయి. ప్రయాగ్రాజ్లోనూ ఇదే పరిస్థితి ఉంది. అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. ప్రధాన రహదారులు నదుల్లా మారాయి. ఇళ్లల్లోకి నీరు చేరడంతో స్థానికులు పడవలపై రాకపోకలు సాగిస్తూ ఉన్నారు. అధికారులు, సహాయక సిబ్బంది రంగంలోకి దిగి లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో ఉత్తరప్రదేశ్లోని పలు జిల్లాలను వరదలు ముంచెత్తాయి. వందలాది గ్రామాలు, కొన్ని నగరాలు పూర్తిగా నీట మునిగాయి. జనజీవనం స్తంభించిపోయింది. కాన్పూర్ నగర్, లఖింపూర్ ఖేరి, ఆగ్రా, ఒరారియా, చిత్రకూట్, బల్లియా, బండా, ఘాజీపూర్, మీర్జాపూర్, ప్రయాగ్రాజ్, వారణాసి, చందౌలి సహా 17 జిల్లాలను వరదలు ప్రభావితం చేశాయి.
नंबर पे डायल करके हम सब लोग को बुलाकर सारी सेवाएं।
దేశంలోని వివిధ రాష్ట్రాలను భారీ వర్షాలు వణికిస్తూ ఉన్నాయి. ఏ ఏ రాష్ట్రాల్లో పరిస్థితి ఏ విధంగా ఉందో మీరు TV9 screen మీద చూడొచ్చు. ఉత్తరప్రదేశ్ లో పరిస్థితితో పాటు బీహార్, రాజస్థాన్, ఉత్తరాఖండ్ లో కూడా సేమ్ సిచ్యువేషన్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈదురుగాలులు, వడగళ్ల వానలు రాష్ట్రంలోని పలు జిల్లాలను అతలాకుతలం చేశాయి. వర్షం కారణంగా అనేక చోట్ల పిడుగులు పడ్డాయి. గత 24 గంటల్లో కురిసిన భారీ వర్షానికి బీహార్లోని ఖగారియా, ముజఫర్పూర్, భాగల్పూర్లలోని కోసి, బాగ్మతి, కున్కున్, బుర్హి గండక్ నదులు నీటి మట్టాలు బాగా పెరిగాయి. అటు రాజస్థాన్ను భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. వర్షాల కారణంగా వరదలు పోటెత్తుతూ ఉండడంతో లోతట్టు ప్రాంతాలు జలాశయాలను తలపిస్తున్నాయి. వర్షాల కారణంగా రోడ్లన్నీ జలమయమవగా కొన్ని ప్రాంతాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. ఇటు ఉత్తరాఖండ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షాలకు ఆకస్మిక వరదలు సంభవించాయి. పలు చోట్ల కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. అనేక జిల్లాల్లో జనజీవనం స్తంభించిపోయింది.